Jogi family AgriGold భూముల వ్యవహారంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సబ్ రిజిస్ట్రార్ నాగేశ్వరరావు ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించినట్టు గుర్తించారు. మండల సర్వేయర్ రమేష్ సహకారంతో కథంతా నడిపినట్టు చెబుతున్నారు. తహసీల్దార్ జాహ్నవికి తెలియకుండా సర్వేయర్ రమేష్ ఈ తతంగమంతా నడిపాడని, రిజిస్ట్రార్ నాగేశ్వరరావు కూడా గుట్టుగా రిజిస్ట్రేషన్ చేశాడని సిఐడి గుర్తించింది. ఇప్పటికే ఈ కేసులో జోగి రాజీవ్తో పాటు సర్వేయర్ రమేష్ అరెస్టయ్యారు. జోగి రమేష్ బాబాయ్ వెంకటేశ్వరరావుతో పాటు రిజిస్ట్రార్ నాగేశ్వరరావు పరారీలో ఉన్నట్టు చెబుతున్నారు. జోగి ఫ్యామిలీ అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సబ్ రిజిస్ట్రార్ నాగేశ్వరరావు ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించినట్టు గుర్తించారు. మండల సర్వేయర్ రమేష్ సహకారంతో ఈ కథంతా నడిపినట్టు చెబుతున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్,
మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబ సభ్యులు కొనుగోలు చేసిన అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు వ్యవహారానికి సంబంధించిన కేసులో ఏసీబీ అయితే విచారణని ముమ్మరం చేసింది. కేసుకు సంబంధించి ఐదుగురి మీద కేసు నమోదు చేసింది. ఇందులో మంత్రి మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ని, మండల సర్వేయర్ రమేష్ని ఇప్పటికే అరెస్టు చేసిన నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారంలో మండల సర్వేయర్గా ఉన్నటువంటి రమేష్, అదేవిధంగా రిజిస్టార్గా ఉన్నటువంటి నాగేశ్వరరావు కీలక పాత్ర వహించినట్టుగా గుర్తించారు. ఆన్లైన్లో సవరణ డాక్యుమెంట్కు సంబంధించి మండల సర్వేయర్ రమేష్ అప్లో ఆన్లైన్లో అప్లోడ్ చేయగా దాని మీద దేదీప్య గ్రామ సర్వేయర్ దేదీప్య సంతకం చేసింది. ఎంఆర్ఓ జాహ్నవి దృష్టికి వెళ్లకుండానే ఈ మొత్తం తతంగాన్ని మండల సర్వేయర్ రమేష్ పూర్తి చేయగా రిజిస్టర్గా ఉన్నటువంటి నాగేశ్వరరావు రిజిస్ట్రేషన్ చేసినట్టుగా ఏసీబీ తన విచారణలో గుర్తించింది. ఈ కేసులో ఐదుగురి మీద ఏసీబీ కేసు నమోదు చేయగా సిఐడి తొమ్మిది మంది మీద కూడా కేసు నమోదు చేసింది. రెండు కేసుల్లో కూడా కామన్ వ్యక్తులుగా జోగి వెంకటేశ్వరరావు, జోగి రాజీవ్, మండల సర్వేయర్ రమేష్, రిజిస్టర్ నాగేశ్వరరావు, గ్రామ సర్వేయర్ దేదీప్య వీళ్ళ ఐదుగురు కూడా ఉన్నారు. ఇందులో ఇద్దరిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో జోగి వెంకటేశ్వరరావు పాటుగా రిజిస్టర్ నాగేశ్వరరావు పరారీలో ఉన్నట్టుగా పోలీసులు ఏసీబీ పోలీసులు అయితే గుర్తించారు. ఇక దేదీప్య నుంచి ఈ కేసుకు సంబంధించి కీలక వివరాలను విచారణ నిమిత్తం పిలిపించి ఏసీబీ అయితే ఆ వివరాలన్నీ సేకరిస్తుంది. దీని తర్వాత అటు దేదీప్యతో పాటుగా జోగి వెంకటేశ్వరరావుని, అదేవిధంగా కీలక పాత్ర వహించినటువంటి రిజిస్టర్ నాగేశ్వరరావుని కూడా ఏసీబీ అరెస్టు చేయబోతా ఉంది. భోగి.
thank you Srikanth.